Thanks for watching BVR TV News.
Telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన ప్రజా పాలన అంటా ఉంది. బట్ ఇక్కడ రిటైర్డ్ ఎంప్లాయీస్ అయితే నిజంగా వాళ్ళైతే దీన స్థితికి చూసినటువంటి పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితి? రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కి బెనిఫిట్స్ అనేది డెఫినెట్గా ఇవ్వాలి, బట్ ఇంకా ఇవ్వనటువంటి పరిస్థితి గత 20 నెలలుగా. వాస్తవానికి బెనిఫిట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉండే, బట్ ఎందుకని ఇవ్వలేకపోతారు? రిటైర్డ్ ఎంప్లాయీస్ ఒక అసోసియేషన్ని బిల్డ్ చేసుకొని ఈ నవంబర్ 13వ తారీఖున వరంగల్లో పెద్ద ఎత్తున ధర్నాకైతే సన్నాహాలు చేసినటువంటి పరిస్థితి. సో దీని ఇంపాక్ట్ అనేది గవర్నమెంట్ మీద ఏ రకంగా పడబోతుంది, వీళ్ళ డిమాండ్స్ ఏంటి, ఇదే ఇప్పుడు తెలుసుకుందాం. మనతోని రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారు సార్? నమస్తే, బాగున్నారు?
నమస్తే సార్, బాగున్నాను సార్.
యా
ఈరోజు ముందుగా తెలంగాణ రిటైర్డ్ ఉద్యోగుల బకాయిల సాధన సమితి తరఫున BVR TV గారికి మా ఆవేదనను, మాకున్న రావాల్సిన బకాయిల గురించి ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకొచ్చడానికి, ప్రభుత్వం దృష్టిలో తీసుకురావడానికి ఇలా BVR TV రావడం వారికి ముఖ్యంగా తెలంగాణ ఉద్యోగుల బకాయిల సాధన సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకున్నా సార్.
సార్, మీ పేరు?
నా పేరు KadariBhogeshwar, ఉమ్మడి వరంగల్ జిల్లా రిటైర్డ్ ఉద్యోగుల బకాయిల సాధన సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఓకే సార్, నేను పాయింట్కి వస్తున్నా. గత 20 నెలలుగా మీకు నిజంగా అంటే బెనిఫిట్స్ అనేది రావాల్సి ఉండే, అంటే ఎవ్వరికి రావట్లేదా? మీకు మాత్రమేనా? అంటే మీ సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులకైనా ఎవరికి రావట్లేదా?
2024 తర్వాత ఉద్యోగుల యొక్క రిటైర్మెంట్ అనేది మొదలైంది.
మార్చ్
2000 మార్చి 24 నుండి ఉద్యోగులు రిటైర్మెంట్లో వచ్చినాక కేవలం స్టార్టింగ్ లోపల కొంతమందికి పిఆర్సీ ఏరియర్స్ అన్నది రావడం జరిగింది. అది మార్చి 25 తర్వాత అది కూడా పూర్తిగా బ్రేక్ అయింది. వాళ్ళకు రావాల్సినవి మేము దాచుకునే పైసలు ఒక 4 రకాలుగా ఉంటాయి. మేము దాచుకునే డబ్బుల్ని మేము అడుగుతున్నాం. మేము జీపీఎఫ్ పేరు మీద నెల నెల పొదుపు చేసుకుంటూ అది రిటైర్డ్ అయినాక శేష జీవితాన్ని ఆనందంగా గడపడానికి, అదేవిధంగా గతం లోపల ఉన్న ఆగిపోయిన కూతుర్ల పెళ్ళిళ్ళు, కుమారుల పెళ్ళిళ్ళు చేయడానికి, ఇల్లు లేని వాళ్ళం గృహాన్ని నిర్మించుకోవడానికి, అదేవిధంగా గతంలో చేసిన అప్పులను కానీ లేదా చదువులకు చేసిన అప్పులను బ్యాంకు లోన్లను కానీ ఈఎంఐల ద్వారా తీర్చేసి శేష జీవితం ప్రశాంతమైన వాతావరణంలో కలుగాలని చెప్పి ఇలా రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు, దానికోసం మేము చేసుకున్న పొదుపును జీపీఎఫ్ ద్వారా అమౌంట్ని పొదుపు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇన్సూరెన్స్ టీఎస్జేఎల్ఐ ద్వారా ప్రతి నెల మేము అమౌంట్ కట్ చేసుకుంటూ టీఎస్జేఎల్ఐని ఇన్సూరెన్స్ను మేము పొదుపు చేస్తున్నాం. అదేవిధంగా మేము సెలవులను వాడుకోకుండా వాటిని కాపాడుకుంటూ ఆర్జిత సెలవులుగా మిలుచుకోగలిగినాం. అది మాకు రావాల్సిన, వాటిని అమ్ముకుంటే మాకు రావాల్సిన డబ్బులు ఉన్నాయి. దాంతో పాటుగా మా కమ్యూటేషన్ పేరు మీద ఇవాళ మా జీతం నుండే మళ్ళీ మీ నెలకు పెట్టి ఒకసారి డబ్బులు ఇవ్వడం కోసం ఉన్న అమౌంట్ కమ్యూటేషన్ అమౌంట్ అని ఉంటుంది. తర్వాత ప్రభుత్వం ఉద్యోగ హక్కుగా గ్రాట్యుటీ అని ప్రతి ఒక్కరికి ఇచ్చే హక్కును వాటిని మేము ఆర్జిస్తుంటాం. వాటి కోసం గత ప్రభుత్వాలు గతం లోపల ఉద్యోగులకు గౌరవం కలిగించాలి, రిటైర్డ్ అయిన వెంటనే ఇవ్వాలని చెప్పి ఈ ఉద్యోగుల హక్కు అని చెప్పి 3 నెలల ముందు రిటైర్డ్ అయ్యే ముందే మీ ప్రభుత్వానికి తెలియజేయడం వల్ల, ప్రభుత్వానికి ఏజీ ఆఫీస్కి అప్లై చేసుకోవడం వల్ల రిటైర్మెంట్ రోజు మాకు పెన్షన్ శాంక్షన్ అయ్యాడు. అదేవిధంగా రిటైర్డ్ అయినాక వారం 10 రోజుల లోపటే వితిన్ నెల లోపులనే ఈ డబ్బులన్నీ మాకు వచ్చేటి. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2024 మార్చి నుండి రిటైర్మెంట్ మొదలైన తర్వాత ఇప్పుడు ఏ విధమైన మాకు ప్రయోజనాలు అందకపోవడం వల్ల ఇవాళ ఉద్యోగుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంటూ మానసిక శోభ గురి అవుతూ మనోవేదనతో చాలామంది చనిపోతూ ఉన్నారు. మనోవేదనతో మానసిక సంక్షోభాన్ని గురి అవుతూ చాలామంది మానసిక స్థితిని పోగొట్టుకొని ఇవాళ తిరుగుతున్న క్రమం ఇవాళ జరుగుతున్నది. ఇది ప్రభుత్వం యొక్క విధానం. అందుకే ప్రభుత్వం ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మా మనోవేదనని గమనించండి. మాకు వచ్చే డబ్బులు మీ దాచుకున్న డబ్బులే మాకు ఇవ్వమని అడుగుతున్నాం. మీ ఇతరత్ర ప్రయోజనాలు ఏం అడగతలేము. మా డబ్బులు మాకు చెల్లించి మా కుటుంబాలను కాపాడండి, మా కూతుర్ల పెళ్ళిళ్ళు అయ్యేటట్టు చూడండి, అదేవిధంగా చనిపోయే వాళ్ళను బతికించండి అని చెప్పి, చనిపోకుండా కాపాడండి అని చెప్పి ఇలా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్ రైట్ సార్ మీ పేరు చెప్పండి. యాక్చువల్లీ చనిపోయిల్లు అని చెప్పేసి ఇందాక భోగేశ్వర్ గారు చెప్పారు, చనిపోయిల్లు అని చెప్పేసి. వాళ్ళు నిజంగా ఈ ప్రాబ్లంతో చనిపోయిల్లా లేకుంటే మరే ఇతర కారణాల వల్ల చనిపోయిల్లా? అసలు మీ ఒపీనియన్ చెప్పండి.
నా పేరు KandukuriDevadasu, రిటైర్డ్ ఉద్యోగుల బకాయిల సాధనా కమిటీ ఉమ్మడి వరంగల్ జిల్లా అసోసియేట్ అధ్యక్షుడిని. ముందుగా BVR TV యాజమాన్యానికి మా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళే చేస్తున్నటువంటి BVR సంస్థకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీరు అడిగినటువంటి ఈ సమస్య ద్వారానే ప్రభుత్వం అంటే చనిపోతున్నారా అనేటువంటి దానికి ముఖ్యంగా ఈరోజు రిటైర్డ్ అయినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు దాదాపుగా 14,000 మంది ఉన్నారు. ఆ 14,000 మంది
20 నెలలనా? ఓకే.
మార్చి 2024 నుండి ఈ యొక్క రిటైర్మెంట్లు అయినటువంటివి ప్రారంభమైనవి. అక్టోబరు 25 వరకు రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా 14,000 మంది ఉన్నారు. అయితే వారిలో దాదాపుగా ఒక 1000 మందికి మాత్రము హైకోర్టు ఉత్తర్వుల మేరకు 662 మందికి, మిగతా 338 మంది వ్యక్తిగత ప్రయత్నాల ద్వారా వారు ఆ విధంగా వారికి రావడం జరిగింది. అయితే ఈ విధంగా మిగతా 13,000 మంది వరకు ఇప్పటి వరకు ఎలాంటి రిటైర్మెంట్ బకాయిలు అనేటువంటిది రాలేదు. రాకపోవడంతో అనేక మంది అనేక అంటే బాధలకు గురవుతూ తర్వాత వారు అనారోగ్యం పాలవుతూ తర్వాత చనిపోయినటువంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు 20 మంది చనిపోయారనేటువంటి లెక్కలు మనకు కనబడుతూ ఉన్నాయి.
ఎంతమంది చనిపోయిళ్ళు? అంటే ఇక్కడ ఇప్పుడు బెనిఫిట్స్ రానందువల్లనే చనిపోయిల్లా, మరి ఇతర కారణాలనే మీరు ఇందులో దీనికి తీసుకొస్తున్నారు?
అయితే ముఖ్యంగా సార్ లేదు సార్, కేవలం ఏంటంటే మాకు రావాల్సినటువంటి రిటైర్మెంట్ బకాయిలు అయినటువంటిది వాళ్ళ యొక్క హోదాను బట్టి వారికి వారు చేసుకున్నటువంటి జీపీఎఫ్లో చేసుకున్నటువంటి పొదుపులను బట్టి ఒక్కొక్కరికి దాదాపుగా చిన్న ఉద్యోగికి 35 లక్షల నుండి తర్వాత పెద్ద పెద్ద ఆఫీసర్ల స్థాయి వారికి అంటే 75 లక్షల వరకు కూడా బకాయిలు అనేటువంటి రావాల్సి ఉన్నవి. అవి రాని కారణంగా ఉదాహరణకు మా ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే retired CI, retired inspector of police Mattewada గారు వారు బాలకృష్ణ అనేటువంటి రిటైర్డ్ సిఐ తను తన కుమార్తె వివాహం చేయడానికి తనకు రావాల్సినటువంటి బకాయిలు అనేటువంటి రాలేదు. రాకపోవడం వల్ల తను ఆ బాధ గురవుతూ తర్వాత పెళ్లి చేయాలి అనేటువంటిది, తర్వాత నా రిటైర్మెంట్ డబ్బులు వచ్చిన తర్వాత నేను మీకు కట్నంగా ఇస్తాను అని చెప్పి పెళ్లి చేయడం జరిగింది. పెళ్లి చేసిన తర్వాత చాలా కాలం అయినప్పటికీ కూడా వాళ్ళు చెల్లించకపోయేసరికి తర్వాత అత్తింటి వారు వేధింపులు అనేటువంటి చేయడం జరిగింది. వేధింపుల కారణంగా ఆమె అంటే సిఐ యొక్క కుమార్తె వాళ్ళ ఇంటికి వచ్చి మనోవేదనకు గురి అయిన తర్వాత ఆమె ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ఆత్మహత్య చేసుకున్న తర్వాత చివరికి అదే బాధతోటి తన కుమార్తె చనిపోయింది కదా, నా డబ్బులు రాలేదు కదా అనేటువంటి ఆవేదనతోటి తర్వాత తన యొక్క గుండె ఆగి తను మరణించడం అనేది జరిగింది.
ఈ ఇప్పుడు రీసెంట్ కదా?
ఇది మే 2025 లోపల ఈ సంఘటన జరిగింది. మే 7వ తారీఖు 13వ తారీఖు ఉంది. రిటైర్డ్ సిఐ బాలకృష్ణ గారు చనిపోవడం జరిగింది.
ఓకే.
తర్వాత అదేవిధంగా వరంగల్ లోపల పైడిపల్లి లోపల బాలకృష్ణ మన లక్ష్మణ్ కుమార్ అనేటువంటి ఒక రికార్డు జూనియర్ అసిస్టెంట్ తను కూడా చనిపోవడం జరిగింది. తర్వాత ఈ విధంగా ఉమ్మడి వరంగల్ లోపలనే ఏడుగురు ఉపాధ్యాయులు ఉద్యోగస్తులు చనిపోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 20 మంది చనిపోయినారు అనేటువంటిది లెక్కలు మాకు కనపడుతూ ఉన్నాయి. తర్వాత ఇంతకుముందు మిత్రుడు చెప్పాడు, ఒక మహబూబ్నగర్ జిల్లా లోపల తను ఇల్లు కట్టుకుంటే ఉపాధ్యాయుడు ఇల్లు కట్టుకోవడానికి అప్పులు తీసుకొచ్చాడు. ఆ అప్పులు చెల్లించడం కొరకు డబ్బులు రాకపోతే తర్వాత నిత్యము అప్పుల వాళ్ళు ఇంటికి రావడంతో తను తప్పించుకుంటూ తిరుగుకుంటూ తర్వాత ఆ విధంగా ఉంటూ తర్వాత చివరికి తను ఒక రాత్రి వేళల కుటుంబం లోపల ఎవరికి చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇప్పటికీ తను అతని యొక్క ఆచూకీ అనేటువంటిది తెలియలేదు.
ఓకే,
అంటే ఈ విధంగా ఉన్నది మా యొక్క దీనవాస.
నవంబర్ 13వ తారీఖున మీరు ఏదైతే ఇక్కడ తలపెట్టనున్నారో అది ధర్నానా, ర్యాలీనా, అది అసలు దాని కాన్సెప్ట్ ఏంటిది?
ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఎందుకంటే మేము దశల వారీగా ప్రభుత్వం దృష్టి తీసుకోవడానికి ఉద్యమాలు చేపడుతున్నాం. మేము అక్టోబర్ 5వ తారీఖు తరఫున ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీ ఆధ్వర్యంలో కూడా ముందుగా కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి మా గోడు చెప్పుకోవడం జరిగింది. ఈ విధంగా మాకు వచ్చిన రిటైర్డ్ బెనిఫిట్స్ వస్తలేవు, మాకు రావాల్సిన డబ్బులు మాకు ఇస్తలేరు, దానివల్ల ఇబ్బందికి గురి అవుతున్నాము, మానసిక క్షోభ గురి అవుతున్నారు, ఉద్యోగులు చేసే జీవితం అంతా నిరాశ విధంగా ఆశలు అడియాసలు బతుకుతున్న క్రమంలో పట ప్రభుత్వం దృష్టికి తీసుకోపోండి అని చెప్పి కలెక్టర్ గారికి ఇచ్చినాం. కలెక్టర్ ద్వారా పంపించినాక తర్వాత ఈ ప్రజాపాలనకు సంబంధించిన ప్రభుత్వం యొక్క ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ వినతి పత్రాలు ప్రభుత్వం దృష్టి తీసుకుపోండి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారికే కాకుండా ఇలా ప్రభుత్వ ముఖ్య ప్రధాన సలహాదారుడైన వేం నరేందర్ రెడ్డి గారు కూడా వాళ్ళ దృష్టి తీసుకుపోయి మీరు ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి విన్నవించండి, మీరు చెప్పేది ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది, మా గోడు వాళ్ళకి అర్థమైతే లేదు, రిటైర్మెంట్కి సంబంధించిన పెండింగ్ బిల్లులు అన్నీ విడుదల చేస్తానని చెప్పి రెగ్యులర్ బిల్లుల కోసం 700 కోట్లు విడుదల చేస్తున్నా అని చెప్పి ఇప్పటివరకు 2 విడతలే విడుదల చేయడం జరిగింది. ఒక విడత 300 కోట్లు టోటల్ ఉద్యోగులకు సంబంధించిన మెడికల్కు సంబంధించిన బిల్లులన్నింటి క్లియర్ చేయడం జరిగింది. ఒకసారి 250 కోట్లు కేవలం జీపీఎఫ్ కొంతమందికి ఉన్న పెండింగ్కి సంబంధించిన 10 లక్షల లోపు ఉన్న విడుదల చేయాలి. మొన్నొకసారి 700 కోట్లు విడుదల చేసిన భట్టి విక్రమార్క చెప్పిండు. అందులో కూడా కేవలం జీపీఎఫ్కి సంబంధించిన అంశము కేజీఎల్ఐ 10 లక్షల లోపున్న బిల్లులు విడుదల చేస్తే కేవలం జూన్ టీఎస్జిఎల్ఐ ఇన్సూరెన్సు జూన్ 24 వరకే కేటాయించడం జరిగింది. అదేవిధంగా జీపీఎఫ్ కూడా అక్టోబర్ వరకే, నవంబర్ వరకు 10 లక్షల లోపు బిల్లుల్ని రిలీజ్ చేయడం జరిగింది.
24 అక్టోబర్.
ఇంతవరకు తప్ప మిగతా అమౌంట్ ఎప్పుడు రాలేదు. ఆ విధంగా ఇబ్బందికరమైన పరిస్థితుల పట్ల ఇవాళ ఈ మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ఉద్యమ కార్యాచరణలో భాగంగా మొదటి విధిగా ఇలా పెద్ద ఎత్తున ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా 13వ తారీఖు నాడు ధర్నా కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రాకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోగలుగుతాం. ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ సంఘాలు కూడా మా కోసం ఏకైక ఎజెండాగా ఉద్యోగులు రిటైర్డ్ అయిన 24 తర్వాత రిటైర్డ్ అయిన ఉద్యోగులకు సంబంధించిన ఆ రిటైర్మెంట్కి సంబంధించిన బకాయిలను, వాళ్ళకి సంబంధించిన బెనిఫిట్స్ను వెంటనే విడుదల చేయాలి, వాళ్ళ ప్రాణాలు కాపాడాలని చెప్పి ఇలా పెన్షన్ సంఘాలైన ఎస్జిపిటి కూడా ఇందిరా పార్క్ వద్ద 17వ తారీఖున పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడుతున్నారు. ఇతరత్ర పెన్షన్ సంఘాలు మా మద్దతు రాగలుగుతున్నాయి. వాళ్ళందరినీ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి మేము ముందుకు పోవాలని సిద్ధంగా ఉన్నాం.
యా ఓకే సార్, ఇప్పుడు సార్ చెప్పిన డిమాండ్స్ ఇంకేమైనా ఉన్నాయా? యాక్చువల్లీ మీ డిమాండ్స్ ఇవేనా?
ఒకటే సార్, మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే మార్చి 2024 నుండి అక్టోబరు 2025 వరకు రిటైర్ అయినటువంటి ఈ ఉద్యోగులందరికీ మాకు న్యాయంగా రావాల్సినటువంటి ఈ రిటైర్మెంట్ బకాయిలు అయితే ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా మేము పొదుపు చేసుకున్నటువంటి జీపీఎఫ్, తర్వాత అదేవిధంగా మేము పొదుపు చేసుకున్నటువంటి డబ్బులు, ఆ జీపీఎఫ్ మా డబ్బులు మాకు ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాము. తర్వాత అదేవిధంగా జిఐఎస్ కూడా మేము పొదుపు చేసుకున్నదే జిఐఎస్, తర్వాత అదేవిధంగా టీహెచ్జిఎల్ అయినటువంటివి మేము పొదుపు చేసుకున్నటువంటి ఇవన్నీ, తర్వాత వీటితో పాటుగా కమ్యూటేషన్ అనేటువంటిది కూడా మాకు రావాల్సినటువంటిది. ఆ కమ్యూటేషన్ అనేటువంటిది ప్రభుత్వం ఒక్కసారి మాకు ఒక పెద్ద మొత్తం లోపల అంటే వాళ్ళ యొక్క సర్వీస్ను బట్టి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే మా దగ్గర నుంచి రిటర్న్ అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది. ఆ ఉదాహరణకు ఇప్పుడు నాకే 22,40,000 రూపాయలు రావాలి, కానీ నేను మళ్ళీ తిరిగి చెల్లించేది ఎంత ఉంటుందంటే 44 లక్షలు నేను తిరిగి చెల్లించవలసి ఉంటుంది గవర్నమెంట్కు. అది ఆ విధంగా రాబట్టుకుంటారు. అంటే మేము దాదాపుగా ఇంట్రెస్ట్ అనేటువంటిది 7 12 అంటే 6% ఇంట్రెస్ట్ అనేటువంటిది మేము ప్రభుత్వానికి మళ్ళీ తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా మాకు ఇన్ని సంవత్సరాలు చేసినందుకు గాను ప్రభుత్వము గ్రాట్యుటీ అనేటువంటిది కూడా ఇస్తుంది. తర్వాత మేము పొదుపు చేసుకున్నటువంటి ఆ లీవులు ఏవైతే ఉన్నాయో ఆ లీవులు ప్రతి సంవత్సరం తీసుకోకుండా మేము నిల్వ చేసుకొని ఆ నిల్వ చేసుకున్నటువంటి ఆ ఎన్ని ఇయర్స్ ఎర్నుడ్ లీవ్స్ అనేటువంటివి ఆ లీవ్ ఎన్కాష్మెంట్ అనేటువంటిది ఇప్పుడు చేసుకోవడం జరుగుతున్నది. ఆ లీవుల బాపతి డబ్బులు కూడా మాకు రావాల్సి ఉన్నవి. అదేవిధంగా 2020 పిఆర్సీ లోపల అంతకుముందు చేసినటువంటి గవర్నమెంట్ ఏమనిపించిందంటే 2020 పిఆర్సీ లోపల బకాయిలను చనిపోయిన తర్వాత కానీ లేదా రిటైర్మెంట్ అయిన తర్వాత మనం ఇస్తామని చెప్పారు. ఆ రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా మార్చి 2024 నుంచి ఫిబ్రవరి 2025 వరకే ఆ పిఆర్సీ బకాయిలు అనేటువంటిది చెల్లించడం జరిగింది. ఆ పిఆర్సీ ఏరియర్స్ అనేటువంటిది ఇక మళ్ళీ ఈ మార్చి నుంచి ఇప్పటి వరకు ఆ పిఆర్సీ మాకు ఏరియర్స్ కూడా మాకు చెల్లించడం లేదు. కానీ మళ్ళీ మొన్న జూన్లో ప్రకటించినటువంటి డిఏ, ఆ డిఏ కూడా దాదాపు ఒక్కొక్కరికి 3-4 వేలు మాత్రమే వస్తాయి. అలాంటి 3-4 వేల రూపాయలు కూడా ఆ ప్రభుత్వము ఇవ్వకుండా 28 నెలలు ఇస్తా అని చెప్పి అనడం జరిగింది. ఆ 28 నెలలు కూడా ఆ బకాయిలు అనేటువంటిది ఇప్పటివరకు 5 నెలలు అయిపోయింది. ఇప్పటివరకు 5 నెలలు అయింది, కానీ ఇంతవరకు ఆ డిఏ బకాయిలు కూడా చెల్లించడం లేదు.
ఓకే సార్, యాక్చువల్లీ మీ నినాదం ఏంటి సార్?
కాబట్టి
ఇదైనా బెనిఫిట్స్ ఇవ్వాలి, ఇదే నినాదం అంటే ఏమైనా ఉందా మీకు?
మాకు మా బకాయిలు మాకు చెల్లించండి, మీ దాచుకున్న డబ్బులు మాది మాకు ఇవ్వండి, మీ దాచుకున్న డబ్బులు మాకు మాకు చెల్లించండి.
మాకు ఇవ్వాలి అంతే.
ఎందుకంటే గతంలో పూట ప్రభుత్వాలు రిటైర్డ్ ఉద్యోగులను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా. ఎందుకంటే మాకు అప్పుడు ట్రెజరీ అనేది ఉండే, ట్రెజరీ ద్వారా మీ దాచుకున్న డబ్బులు కానీ లేదంటే మీ లోన్లు పెట్టుకున్న కానీ ఇమ్మీడియట్ వెంటనే ఇచ్చేది. ఈ గతంలో ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వచ్చినాక ట్రెజరీని అంతా తొలగించేసి ఆర్థిక వ్యవస్థనంతా కేంద్రీకరణ చేసి ప్రభుత్వం చేతిలో ఉంచుకొని ట్రెజరీని ఎత్తివేసి ఐఎఫ్ఎంఎస్ అనే విధానాన్ని తీసుకుని రావడం వల్ల ఐఎఫ్ఎంఎస్ విధానం అయ్యేలా మాకు శాపంగా మారిపోయి ప్రభుత్వం చేతిలో ఉండి ఏ బిల్లు విడుదల చేయాలన్నా ప్రభుత్వం యొక్క అనుమతితో తప్ప ఏ విధమైన బిల్లులు విడుదల కాకుండా ఉండడం జరుగుతుంది. అది ఏ రాష్ట్రంలో లేదు, అది ఈ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం చేయండి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలనతో చెప్తున్నటువంటి వాటిని తొలగించండి. మాకు రిటైర్డ్ ఉద్యోగులకు మా బకాయిలు అన్నిటి మాకు ఐఎఫ్ఎంఎస్ ద్వారా కాకుండా గ్రీన్ ఛానల్ ద్వారా మాకు
యా సార్, ఇప్పుడు మీరు రిటైర్మెంట్ అయ్యి నెలలు అవుతుంది?
విడుదల చేయాలి. నేను రిటైర్మెంట్ అయి 10 నెలలు 11 నెలలు అయింది.
అంటే మీకు 60 దాటిందా? మరి అట్లా అవపడతా లేరు,
61.
61.
అట్లా అవపడతా లేరు మీరు.
ఇక మనం డేట్ని బట్టి తప్పనిసరి పరిస్థితి కదా,
అంటే మీకు నిజంగా 60 ఉందా?
ఇక అది తెలియదు. అది మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం 61 ఉన్నది.
డేట్ ఆఫ్ బర్త్ పరంగా కరెక్ట్గా 60 ఉందా, దాటిందా? మీరు తక్కువనే ఉన్నారా, 15లో ఉన్నారా?
ఇక అది అందరూ 15 ఉండే 2 years different,
నాకైతే యాక్చువల్గా లేదు, నాకు 3 years ఎక్కువ పడింది. నాకు
3 years ఎక్కువ పడిందా?
2 years నాకు,
3 years ఎక్కువ పడింది నాకు.
2 years మాకు అంతే. కానీ మనకు కేవలం నా ఇదైతే date of birth record as per record only date of birth.
record ప్రకారం మనం రిటైర్డ్ అయినాం.
Yeah okay. So ఇప్పుడు మీకు బెనిఫిట్స్ ఇన్ కేస్ ఇప్పుడు గవర్నమెంట్ కనుక తల చూసుకోకపోతే, అంటే గవర్నమెంట్ కనుక ప్రాపర్గా రెస్పాండ్ అవ్వకపోతే స్టెప్ ఏంటిది
నెక్స్ట్ ఉద్యమాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా కమిటీ ఏర్పాటు చేసుకుని ఉద్యమ దశలు తీసుకుని ఇలా పెన్షన్ సంఘాలు మాతో కలిసి వస్తున్నాయి. దాంతో పాటుగా ఇలా రెగ్యులర్ ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలను, వాటితో పాటుగా అవసరమైతే ప్రజా సంఘాలను, ఇతర పార్టీల అందరినీ కూడా మన మద్దతు తీసుకుపోయి ఉద్యమాన్ని పెద్ద ఎత్తున తీసుకొని పోతాం. మాకు రావాల్సిన హక్కుగా ఇది, మాకు రావాల్సిన బకాయిలు మీ హక్కుగా డిమాండ్ చేస్తున్నాం. మాకు మాకు చెల్లించే వరకు ఉద్యమం అయితే ఆగదు.
సార్? ఫైనల్లీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫైనల్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి, కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి తర్వాత అధికారంలోకి రావడం జరిగింది. ముఖ్యంగా అధికారంలోకి రావడానికి ఉద్యోగ ఉపాధ్యాయులు, పెన్షనర్లు, ప్రజలు గత ప్రభుత్వ పాలనను వ్యతిరేకిస్తూ మీకు అధికారాన్ని అనేటువంటిది మా ఉద్యోగుల వల్లనే మీకు అధికారం రావడం అనేటువంటిది జరిగింది. దాన్ని మీరు గుర్తుంచుకోవాలని విన్నవించుకుంటూ, తర్వాత మీరు ఇచ్చినటువంటి హామీలు అయితే ఏవైతున్నాయో ఆ హామీలు అప్పుడు ఇచ్చినటువంటి మేము అధికారంలోకి వస్తే వెంటనే 6 నెలల లోపల పిఆర్సీ ప్రకటిస్తామన్నారు, అది ప్రకటించలేదు. తర్వాత అప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి 3 డిఎల్ ఉండే అప్పుడు, ఇప్పుడు 5 డిఎల్ ఉన్నాయి. ఆ 5 డిఎల్ కూడా ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి. ఆ 5 డిఎల్ కూడా ఇవ్వడం లేదు. తర్వాత ఉద్యోగులకు హెల్త్ కార్డ్స్ అనేటువంటివి వచ్చిన వెంటనే నేను హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేస్తానని చెప్పారు. ఆ హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయకపోవడం వల్ల ఇప్పటి వరకు చాలామంది అనారోగ్యం పాలై హాస్పిటల్ లోపల ఎక్కువ లక్షల కొద్దీ డబ్బు కట్టలేక ప్రాణాలు పోతున్నటువంటి ఆ విధానాన్ని మీరు ఒకసారి గుర్తుంచుకోండి. తర్వాత హెల్త్ కార్డ్స్ అనేటువంటిది ఇవ్వాలని, తర్వాత మేము ఆ విధంగా ఈ సమస్యలు ముఖ్యంగా మా ప్రధానమైనటువంటి సమస్య మాకు రిటైర్మెంట్ బకాయిలు అనేటువంటిది ఇవ్వాలి. ఇవ్వనట్లయితే మేము పెన్షనర్ల జేఏసీ, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల జేఏసీ అనేటువంటిది ఉన్నది. ఆ జేఏసీ లోపల ప్రధానంగా 4 పెద్ద సంఘాలు ఉన్నాయి. ఆ పెద్ద సంఘాల ఆధ్వర్యం లోపల తర్వాత ఇందిరా పార్క్ లోపల 17వ తారీఖున పెద్ద ఎత్తున ధర్నా కూడా చేపడుతున్నాము. అప్పుడు లక్షల మంది అక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ ఉద్యోగుల బాధను మా యొక్క బాధను అర్థం చేసుకొని ఇప్పటికైనా మాకు రావాల్సినటువంటి బకాయిలన్నింటినీ వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము.
యా, ఫైనల్లీ సార్ మీరు ఫ్యూ వర్డ్స్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికే కావచ్చు, లేకుంటే ఇంకేదైనా what ever, finally మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటే ప్రభుత్వానికి విన్నవించుకునేది, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వంలో కూడా మార్పులు చూపించాలంటే ప్రధానమైన అంశము ఇతరత్ర అంశాల కంటే అతి ముఖ్యమైనది ఇవాళ పెన్షనర్లుగా రిటైర్డ్ అయిన ఉద్యోగులు ప్రతి నెల పెంచుకుంటూ పోతున్నారు. ఒక మీరు 700 కోట్లు ఇస్తా అని చెప్పి హామీని, ఆ 700 కోట్ల హామీని రెగ్యులర్గా అమలు పరిచినా కూడా కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే ప్రతి నెల ఉద్యోగులు ప్రతి సంవత్సరం 1000 మంది పైగా రిటైర్డ్ అవుతున్న క్రమంలో కూడా ఎంతమంది కానీ ఈ 700 కోట్లు మీరు జారీ చేయగలుగుతారు. అలా రెగ్యులర్ ఉద్యోగులు ఉన్నారు, అదేవిధంగా రిటైర్డ్ ఉద్యోగులకు ఆ 700 కోట్లు సరిపోవు. ఇవాళ మాకు అది కాకుండా కేవలం పెన్షన్కు సంబంధించిన వెంటనే కేవలం ఒక 5-6 వేల కోట్లతోటి ఇప్పుడు రిటైర్డ్ అందరూ కూడా తొలగిపోతాయి. మమ్మల్ని చూసి కనీసం 5-6 వేల కోట్లు విడుదల చేసి వెంటనే మాకు రావాల్సిన బకాయిలను చెల్లించాలని చెప్పి ఇలా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
ఎస్, సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.